Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, కోట్లలో ఒక్కరికి దక్కేరాజయోగం నీకు దక్కింది బిడ్డ, ఇది తప్పకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారి సందేశంలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి, నువ్వు అందరితో బాగుంటావు, అందరి మేలు కోరుకుంటావమ్మా, అందరూ కలిసి ఉండాలని ఆరాటపడతావు. కానీ నీ వెనక నిన్ను గురించి మాట్లాడేది, నీకు వ్యతిరేకంగా ఎవరు ఉండేది, ఆ విధానం తెలిస్తే ఆ బాధ నువ్వు తట్టుకోలేవు బిడ్డ. అందరూ మంచివారు అని నువ్వు నమ్మే ఒక నిస్వార్థమైన బిడ్డవి. అందరితో మంచిగా మాట్లాడతావు. ఎవరైతే నిన్ను ఎదిరించి మాట్లాడుతున్నారో, ఎవరైతే నిన్ను వ్యతిరేకంగా ఉంటున్నారో వారిని కూడా నమ్మవచ్చు. కానీ నీ ముందు నీ మాట చెప్పి నీ వెనుక నీ గురించి తప్పుగా మాట్లాడి ఇలాంటి వారి గురించి నువ్వు వారి మీద పెట్టుకున్న నమ్మకం అనేది వమ్మైనప్పుడు ఎంతో బాధ అనేది వస్తుంది కదా. అలాగా అందరినీ నమ్మవద్దు. ఒకవేళ అలాంటి వారు నీ చుట్టన్న చుట్టూ ఉన్నారు అంటే ఈ సాయి నీకు వారికి కనిపించేలా చేస్తాను. ఎవరికి అన్యాయం తలవని నా బిడ్డకి అన్యాయం నేను తలపెడతానా చెప్పు? ఆ ఎవరికి అన్యాయం తలవని నీలాంటి వారికి ఆపద రాకుండా చేస్తానమ్మా. వారి ముందు మంచిగా బ్రతకాలి నువ్వు. నీ బాబా నీకు తోడుగా ఉంటాను. నిన్ను నీకు కాపలాగా ఉండి నిన్ను కాపాడుకుంటాను. అందరూ నీ నిన్ను చూసి గర్వించేలా, అందరూ నిన్ను మెచ్చుకునేలా, అందరికంటే నిన్ను గొప్ప స్థాయిలో ఉంచాలన్నదే ఈ బాబా ఆశ. ఓటమి వచ్చినా సరే దానిని తట్టుకునే శక్తి నీకు ఇచ్చాను కదా. జీవితంలో ఓడిపోయిన ఇతరుల్ని నిన్ను చూసి చులకనగా చూసినా నువ్వు కృంగిపోవద్దు. ఎందుకల్లంటే నువ్వు కృంగిపోయేంత బలహీనరాలివి కాదు. ఎందువల్లంటే ఈ సాయి కొండంత ధైర్యంగా నీకున్నాను కదా. ఇప్పుడు ఏర్పడిన ఓటమి నిన్ను భయపెట్టినందుకే వంద రెట్లు ఉత్సాహాన్ని నీకు కల్పిస్తాను. ఆ భయాన్ని ఆమడ దూరం పారిపోయేలా చేస్తాను. బిడ్డా, నీకు తోడుగా నేనుంటానమ్మా. నువ్వు కోరుకునే మార్పులు నీ జీవితంలో అనుకున్నప్పుడు రాకపోయినా ఆలస్యంగా అయినా తప్పకుండా వచ్చేలా చేస్తాను. తప్పకుండా వస్తాయి కూడా. దానికి కొద్దిగా శ్రమించాలి, కొంచెం కష్టపడాలి, ఎక్కువ ప్రయత్నించాలి, ఓపికగా ఉండాలి, నమ్మకంతో ఉండాలి. అన్నీ చేస్తేనే నీకు కావలసిన మంచి స్థాయి, మంచి స్థానం అనేది దక్కుతుంది.
చిన్న బాగలేదు అనగానే ఏదో ఒక జబ్బు వచ్చినట్లు దిగులుగా ఉండిపోవద్దు. చిన్న సమస్య వచ్చినప్పుడే నేను తట్టుకోలేను అని కృంగిపోవద్దు. మనసులో ధైర్యం ఉండి మన కష్టంలో అనే మాట కూడా నీ దగ్గరకు రానివ్వకుండా ధైర్యాన్ని నీకు నూరిపోరుస్తున్నాను కదా. ఆ ధైర్యాన్ని విన్నంత వరకే కాకుండా నీ జీవితంలో కూడా ఆచరించు. ఇప్పుడు నీకొచ్చిన సమస్య, ఇప్పుడు నీకొచ్చిన బాధ, నువ్వు పడుతున్న కష్టం నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. దాని నుంచి బయటపడేందుకు నీ బాబా కావలసిన శక్తి అందించాలని కోరుకో. అందించక ఎలా ఉంటాను చెప్పు. ఒక విషయం గుర్తుంచుకో, నువ్వు క్రిందికి పోవాలి, ఓడిపోవాలి అనుకునేవారు నీ వాళ్ళు కాదు. వారు కోరుకునే విధంగా ఏం జరగనే జరగదు. వారి ముందు నిన్ను వాళ్ళు ఆశ్చర్యపడేలా నేను బతికేలా నేను ఆశీర్వదిస్తాను. నీకు కావలసిన గెలుపు తప్పక నువ్వు అందుకుంటావు. అందుకునేలా నీకు మంచి అవకాశాలను ఈ సాయి నీకు అందిస్తాను కదా. చిన్న చిన్న సమస్యలు వచ్చాయని, ఓడిపోయాయని, జీవితం అయిపోయిందని ఎప్పుడు కూడా అనుకోవద్దు బిడ్డ. ఇంకా నీ జీవితంలో సాధించాల్సింది ఎంతో ఉంది అని గుర్తుంచుకో. నువ్వు సాధించడానికి పుట్టిన ఈ సాయి బిడ్డవు. ఎవరైనా సరే ఏదైనా తప్పు చేస్తే వారిని మన్నించేసేయి. మన్నించటానికి నీ మనసు తయారుగా ఉంచుకో. మన్నింపు అనేది దేవుడు కూడా సరే అనేది ఒక్క విషయం తెలుసుకో బిడ్డ. మన్నింపు కూడా ఒకటి రెండు సార్లు ఉండాలి, అంతేకాని వారు పదే పదే తప్పు చేస్తూ ఉంటే మన్నిస్తూ ఉండవద్దు, అది సరికాదు కూడా. అంతకు మించి ఎక్కువ తప్పులు చేస్తూ ఒకవేళ నువ్వు మన్నిస్తూ ఉన్నావంటే వారి ముందు నువ్వు అలక్ష్యం అయిపోతావు. కాబట్టి నువ్వు అర్థం చేసుకో. అలాంటి వారి నుంచి దూరంగా ఉండటం చాలా ఉత్తమం. ఇప్పుడు విధికి మించి నీకు కష్టాలు ఉన్నాయని నాకు కూడా తెలుసు, కానీ అవి నిరంతరం కాదు అని నేను నీకు చెప్తున్నాను. వీటి నుంచి నిన్ను కాపాడటానికి ఎవరు ఉన్నా లేకున్నా నీకు ఈ సాయి సత్యవాక్కే కాదు, ఈ సాయే నీకు అండగా ఉంటాను. నీకు అవసరమైన వాక్కు ఇవ్వాలనే ఇప్పుడు నీ దగ్గరకు వచ్చానమ్మా. నిన్ను చుట్టుకున్న ఉన్న చెడు విషయాల గురించి అన్నీ తొలగించి సరిచేసి నీ బాబా ఇదంతా నీకు మంచిగా చేయాలన్నదే నా తాపత్రయం. ఇవన్నీ నీ కష్టాలన్నీ తుడిచి సంతోషం ఆనందం కలిగించేలా నేను చేస్తాను కదా. ఇప్పుడు నీ జీవితంలో వచ్చే మార్పులు రాజయోగంలోకి అడుగుపెట్టబోతున్నావు. ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇక మీద రాబోయేదంతా నీకు మంచే. నీ కన్నీరంతా ముత్యపు చినుకుల్లా రాలిపడే ఒక బంగారు యోగం అనేది నీకు కలుగుతుంది. నీ జీవితం బంగారు మయంగా మారబోతుంది. రాజయోగ జీవితం అనుభవించబోతున్నావు బిడ్డా. నీ బాబా వాక్కు సత్యవాక్కు. తృప్తిగా నిద్రపో. ఈ సాయి వాక్కు నిజమయ్యేలా నా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. నా బాబా వాక్కు దైవవాక్కు అని నువ్వు నమ్ముతావు కదా, కాబట్టి నిశ్చింతగా ఉండమ్మా. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.